ఎన్నిసార్లు రావాలి మీ ఊరికి? డబ్బులు ఏది? క్రికెట్ బెట్టింగ్ ఏది? ఎలక్షన్ అంతా పెట్టుకుంది ఏది డబ్బులే?
ఆ రోజు ఇస్తామన్నారు, అది ఎక్కడ పోయింది మీ డబ్బులు?
కాదు, ఏమి ఉత్త పుణ్యానికి తిరుగుతున్నారా? ఏం వడ్డీ కడతాంలే, ఏంటి అట్లా దవా ఇస్తాండేది మీరు?
యా ఎప్పుడెప్పుడు కట్టినావు వడ్డీ నువ్వు? ఏంది
ఇస్తాంలే, అంత కాదు, తిరిగి రాసుకో నోటు కావాలంటే.
కడతామని చెప్తానులే.
డబ్బులు ఏవై ఫస్ట్?
ఏం దౌర్జన్యం చేస్తాండేది?
ఏ దౌర్జన్యం
మా బావకు తెలిసిందనుకోండి
ఏంది నరికేది చూస్తున్నాం.
ఎవరు మీ బావ?
ఏంది
మీరు మీ ఊరు కూడా దాటిపోలేరు.
ఎవరు మీ బావ? ఎవరు?
ఏందనుకుంటున్నారు? మా బావ దగ్గర పోదాం రండి, రాండి పోదాం రండి.
రామ బావ దగ్గర పోదాం, మా బావ దగ్గర
కాదు, నువ్వు చేయి చేసుకుంటే మేము అసలు డబ్బులే ఇయ్యం మేము.
ఏంది మా అన్న మీద చేస్తున్నారు?
మా బావ దగ్గర చెప్తానుండు.
మా బావ దగ్గర పోదాం.
అవతారం చేస్తున్నారా మీరు?
లే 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 ఉండరా,
కొడుతున్నారు బావ, మిమ్మల్ని కొడుతున్నారు బావ.
ఫస్ట్
నువ్వు ఉండు, నువ్వు ఉండు.
లే లే ఉండవా ఉండవా?
డబ్బులు
ఎవడా నా బామర్దుల మీద చేతులు వేస్తున్నారు? మూతి మీద మీసం తిప్పి తిట్టం, ఊరే ఊరే వణుకుతాదే. అట్లాడే నా బామర్ది ఉండరా, నా బామర్ది మీద చేసినాడు ఈడు.
చేయి చేసుకోవద్దు నా వాళ్ళని, చేయి చేసుకోవద్దు నా వాళ్ళ.
డబ్బులు కట్టి తర్వాత తిప్పు మీసము.
ఏంది డబ్బులు? ఏంది ఏంది డబ్బులు?
డబ్బులు వారాలు వారాలు
ఏం డబ్బులు? ఏంటికి ఇలా డబ్బులు?
ఇంతవరకు ఇలా
ఎవడురా నువ్వు? పిల్ల బచ్చావే, అసలు కనీసం ఎంటికలు కూడా సరిగ్గా రాలే,
దీనికంత
మా దగ్గర డబ్బులు ఉన్నాయి.
వచ్చే మెడబెట్టి నొక్కుతావా?
డబ్బులు కట్టే ఫస్ట్ డబ్బులు కట్టు.
యో, నువ్వు వయసులో పెద్దోని మాదిరి ఉండవు.
అదంతా లే, వారాలు వారాలు అంటున్నా, డబ్బు కావాలా?
ఏందా అసలు డబ్బులు? ఏంది పంచాయతీ?
సమస్య ఏంది చెప్పు.
ఏంది సమస్య అని చెప్పండి. ఏంది సమస్య అని చెప్పవా?
చెప్ప చెప్పు.
కూర్చో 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 చెప్తా,
రానా, నువ్వు రానా, నువ్వు
ఏంది
కూర్చో నువ్వు కూర్చో.
రా, నువ్వు ఎక్కునా, ఎక్కునా, నువ్వు ఎక్కు, ఎక్కునా.
సమస్య అని చెప్పవా నువ్వు? కాదు, ఉండరా, ఉండరా. యో, ఫస్ట్ సమస్య ఏంది చెప్పండి. ఊరిలో నా బామర్దుల మీదకి ఇష్టానుసారం వచ్చినంటే మూతి పనులు రాలిపోతాయి.
చూసే పెద్ద మనిషిలా ఉన్నావు, 30 లక్షలు తీసుకున్నాడు క్రికెట్ బెట్టింగ్, ఓడిపోయినాడు, డబ్బులు కట్టేకేమి ఇప్పుడు? కట్టినప్పుడు లేదా? ఇప్పుడు డబ్బులు కట్టినాను.
ఎలక్షన్ లో ఓడిపోతే డబ్బులు కట్టిస్తాను అని చెప్పినాడు. ఓడిపోయింది పార్టీ, మా డబ్బులు మాకు ఇంతవరకు చెల్లించలేదు అతను. ఎన్ని రోజులు వెయిట్ చేయాలి మేము?
లే కూతురా కొడక, 30 లక్షలు బెట్టింగ్ చేసినావా? నీ వయసుకు 30 లక్షలు బెట్టింగ్ చేసినావా క్రికెట్ అది కూడా? లే ఉడుస్తా కొడక, నువ్వు చదువుకోరా అని చెప్పి పంపిస్తే నువ్వు ఏం చేస్తానే పనులు నువ్వు అవన్నీ?
లేదు బావ, 30 కాదు బావా. నేను ఏమన్నానంటే, నేను బెట్టింగ్ అయింది అని చెప్తే ఏమన్నానంటే, అయిపో అదృష్టం ఉంది నీ వైపు, నువ్వు ఏ బెట్టింగ్ అని చెప్పేసి బాండ్ రాపించుకుని 20 లక్షలే బావా ఇచ్చిండేది, దానికి 10 లక్షలు వడ్డీ వేస్తున్నాడు అయిప.
ఏమా ఏమింత అన్యాయం? ఏం 10 లక్షలు వడ్డీ ఎట్లేస్తావు నువ్వు?
అవును అడుగు బావా, ఇప్పుడు ఊరికొచ్చి మళ్ళీ మన మీద చేయి చేసుకుంటున్నాడు చూడు బావా.
ఏమనుకుంటావు నువ్వు? అయినా నువ్వేంద్రా పంచాయతీ? మా ఊరికి వచ్చి నా బామర్దుల మీద చేసుకున్నానంటే దా ఊరు ఈడిచి దాటిపోలేపుతాను నువ్వు.
నేను అదే చెప్పినాను బావా, మా బావ దగ్గరికి వస్తే మీరు ఈ ఊరు కూడా దాటలేరు, మీరు పొరిమేరలోనే మిమ్మల్ని ఖతం చేస్తాడు అని చెప్పి.
ఏ నరికేస్తాం అట్లే నరికేస్తాం. ఏ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
నో, ఈడు చూడు నా పిల్ల బచ్చగాడు, వీనికి రాజకీయాలు ఎలా స్కూల్కి పోయి చదువుకోకుండా.
అట్లా కాదు బావ,
ఇంత తెలివైన నా కొడుకు నువ్వు పోయి రాజకీయాల్లో బెట్టింగ్లు నీకేం అవసరం?
వాళ్ళే బలవంతంతో వేపించినారు బావా.
కొట్టరండి నా కొడుకు నేను
అన్నయ్య, మా అన్నయ్య ఎట్లా వాడే రాజకీయాల్లోకి ఎంటర్ కాలేదు వద్దని.
ఎంటర్ కాలేదు. నీ బతుకెంత నువ్వెంత పోయి బెట్టింగ్లు
నీకేలరా?
అట్లా కాదు బావా, వాళ్ళే బలవంతంతో అదే పార్టీ గెలుస్తుందని చెప్పి వేపించినారు బావా.
వేస్తావు. అది కూడా ఎంత వేసినారు బెట్టింగ్? నువ్వెట్లేస్తావా బెట్టింగ్లకి? ఎట్లా పోతావా నువ్వు?
వాళ్ళు నోరు మదం పెట్టి వేపించినారు బావా, వాళ్ళకి సంతకం పెట్టించుకున్నారు బావా వాళ్ళు.
నువ్వెట్లా వేయించుకుంటారు అట్లా?
ఏ పిల్లోని చేసేవాడిని చేసుకుంటాను, ఈ పైసా కూడా కట్టేది లేదు. ఊరు దాటండి మీరు, ఇద్దరు ఊరు దాటండి.
ఎక్కువ మాట్లాడితే దొమ్మలు ఇరుగుతాయి నీకు. ఏమి
ఏమనుకుంటున్నావు?
ఇది యో ప్రైవేట్ ఇది పిలిపిస్తా నేను, పోలీసులకు పిలిపిస్తా, సైన్యం పిలిపిస్తా, మిలిటరీ.
ఏంది ఊరు ఇడ్సల్లా? డబ్బులు ఇచ్చేంతవరకు ఇక్కడి నుంచి కదిలేదు మేము లేదు.
డబ్బులు ఇయ్యందే కదిలేదే లేదు. ఎట్లా కదులుతామనుకుంటున్నావు? డబ్బు కట్టయ్యా, పెద్ద పెద్ద మనిషి అంటున్నావు కదా, ఊరికే బామర్దులు చేసిన దానికి మళ్ళీ ఓ ఊరిచ్చాలంట. ఏం చేస్తావు చూద్దాం పో.
నరుకుతావా? నరుకు చూద్దాం.
ఫస్ట్ డబ్బులు కట్టా.
ఎవడా పోలీసులు కాకపోతే నీ ఇష్టం వచ్చినట్టు పోవా పోవా.
పోలీసులకు పిలిపిస్తా.
మా ఊరు ఏంద్రా డబ్బులు ఇచ్చేది?
డబ్బులు కట్టాలా?
పారా పారా పారా.
నో
లే మోసం నా లే
నో నా నో నా
10 రూపాయలు 10 రూపాయలు ఇంట్రెస్ట్
లే మాట్లాడతావు.
చూడు బా,
బెట్టింగ్ బెట్టింగ్ ఈ వయసుకి బెట్టింగ్ బెట్టింగ్ బెట్టింగ్.
వద్దు బా,
చదువుకునే నా కొడుకు, చదువుకునే నా కొడుకు
దూరం
వద్దు బా,
బెట్టింగ్ బెట్టింగ్లు
దూరం
కాదు బా.
ఏమవుతూ ఉండే నీకు క్రికెట్ బెట్టింగ్లు, క్రికెట్ క్రికెట్ బెట్టింగ్లు,
నేను క్రికెట్ బెట్టింగ్ కాదు బాబా ఆడిండేది నేను.
వాళ్ళు నోట్లో క్లాత్ పెట్టి అది పెట్టి వద్దు బా.
బెట్టింగ్ యాప్లు, నోట్లో క్లాత్, నోట్లో క్లాత్, నోట్లో ఇంకేమైనా పెట్టినారా? ఆడి పోయి ఎందుకు రావించుకొని చచ్చినావు నా కొడుక?
నా శాంతించు, నాకు పిల్లలు నేను చేయి చేసుకోవద్దు.
కోదరా లే చెప్తానా, వాళ్ళకే కాదు మీకు కూడా చెప్తానా, ఎవడన్నా బెట్టింగ్ గిట్టింగ్ అని ఏమన్నా అన్నారనుకో నాకు తెలీదు, కోసి కారం పెడితే చెప్తానా. బెట్టింగ్ ల్యాబ్ కూడా ఎవడన్నా ప్రమోట్ చేసినా అనుకో బాగుండదు. ఇంకా చెప్తానా రే, ఇంకోసారి బెట్టింగ్లు గిట్టింగ్లు అన్నారనుకో ఇద్దరికి దవడలు పగిలిపోతాయి. మర్యాద మూసుకొని ఇంటికి పోయి నువ్వు చదువుకో నా కొడుక. నువ్వు రేపటి నుంచి సేద్యం పోయి నీళ్లు కట్టి చెట్లకు పాదులు నువ్వు పో, ఫస్ట్ పో, పిత్తుకు పో, పో పోరా ఇంటికి పో.
పాలు కూడా పితుకుతాను బాబా.
వాళ్ళు మళ్ళీ నాకు కిడ్నాప్ చేసేస్తారు బా.
రే నువ్వు పోరా, వాడెవడు ఊరు దాటి లోపలికి రమ్మని చెప్పురా, వాడెవడో చూసుకుందాం. రే శివా, ఏమన్నా పనేరా, ఏమన్నా పనేరా ఈ నా కొడుకులు?
అన్న గురించి నీకు తెలుదు పరా. నీకు చూడు నా పోలీసు వాళ్ళని అంటాడు.
ఇంత వయసు వచ్చింది, ఏ లేడి నా కొడుకు, వాడు బెట్టింగ్లు ఆడతా అంటాడు.
రాజకీయాల్లో బెట్టింగ్ అంటున్నా.
రాజకీయాల్లో బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్లు, ఏంద్రా దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు బెట్టింగ్లు ప్రమోట్ చేసి? బెట్టింగులు దయచేసి ఆడద్దండి, ఇదే నా వార్నింగ్. పెదరాయుడుగా ఇది నా తీర్పు. చెప్పు నువ్వు కూడా, నువ్వు కూడా మీసం తిప్పవా?
నా అప్పట్లో నువ్వు కార్డ్స్ ఆడుతాంటి కదనా?
తిప్పరా మీసం, కొట్రా తోడా. ఎవడే కానీ బెట్టింగ్లు ఆడద్దండి. కనపడింది అన్నా?